దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మరి దేవుని యొక్క వాగ్దానము ఇవాళ మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ఈ వాక్యాలు మీరు విడిచిపెట్టద్దు. అనేక మంది ఇంకా పంపించండి ఈ వాక్యాలు, వాళ్ళు కూడా దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారు. ఈ ఈ వాక్యాలు ఎంతో ఆశీర్వాదకరము, మీ జీవితానికి ఎంతో అవసరము. కాబట్టి ఈ వాక్యాలు వినండి, దాని ప్రకారం ఈ వాక్య వాగ్దానం పట్టుకొని మీరు ప్రార్థన చేయండి. మీరు మేలులు ఆశీర్వాదాలు మీ కుటుంబాల్లో చూస్తూ ఉంటారు. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూస్తే, నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు అంటూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే రెండు విషయాలు మనం చెప్తున్నాడు దేవుడు. మొదటిగా, నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు అంటూ ఉన్నాడు. ఇరుకు అనగా అది శ్రమకు, ఇబ్బందికి, మరి శోధనకు అది సాదృశ్యంగా ఉన్నది. సాధారణంగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మార్గంలో మనం వెళ్తూ ఉంటాము. దేవుడు చెప్పేటువంటి మార్గంలో మనం వెళ్తూ ఉంటాము. అయితే వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు మనకు ఎదురుగా ఏముందో తెలియదు, ఏమి సమస్య, ఏమి శోధన ఉన్నదో మనకు తెలియదండి కదా. ఇరుకు అక్కడ ఏమున్నది, శ్రమ ఏమున్నది, శోధన ఏమున్నదో మనకు తెలియదు. కానీ మన దేవునికి అన్నీ తెలుసు కదా. ఉదాహరణకు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఒక దారిని వెళ్తూ ఉన్నాడు. దారిని వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఏదైనా చిన్న గుంట ఏదైనా కనపడింది అనుకోండి, తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఆ గుంట దగ్గర రాకుండా పక్కకు లాగుతారు. పక్కకు లాగేసి మరలా వారి యొక్క మార్గానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగే దేవుడు కూడా మనల్ని ఆయన పక్కకు లాగుతాడు. మనం నడిచే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మన పాదము అది అడుగు ఇరుకులో పడకుండా దేవుడు మనం తప్పించేవాడుగా ఉంటూ ఉన్నాడు. సాతాను ఎన్నో గుంటలు, ఇరుకులు, శోధనలు పెడుతూ ఉంటాడు. వాటిలో పడకుండా మనం ఏం చేయాలి? వెళ్తూ ఉండాలి. అలా ఎవరు చేస్తారంటే మన దేవుడు తప్పిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక, దేవుడు ఎప్పుడు కూడా శోధనను చూచి నువ్వు వెనక్కి వెళ్ళిపో అని చెప్పి చెప్పడు. ఇందాక నేను ఉదాహరణ చెప్పాను. చిన్నపిల్లవాడిని ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే కనుక ఆ గుంట నుంచి తప్పిస్తారు. తప్పించి మరలా అదే మార్గంలో ముందుకు వెళ్తూ ఉంటారు కదా. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోరు. ఆ చిన్నపిల్లని చూసుకొని వెనక్కి వెళ్ళిపోరు, గుంట ఉంది కదా అని చెప్పి వెనక్కి వెళ్ళిపోరు. దేవుడు మాటలు ఎవరన్నా కనుక మీకు శోధన వస్తే వెనక్కి వెళ్ళిపోండి, మీరు ముందుకు వెళ్ళొద్దు అని చెప్తే మీరు ఎవ్వరు నమ్మకండి. దేవుని యొక్క ఆత్మ కలిగిన వాళ్ళు ఆ శోధన తప్పించి దేవుడు మరలా ముందుకు మనం తీసుకువెళ్తూ ఉంటాడే కానీ వెనక్కి వెళ్ళిపో అని చెప్పడు. వెనక్కి వెళ్ళిపో అని చెప్పేది ఎవరంటే సాతాను కలిగినటువంటి ఆత్మ.
ఒకటి ఆ గుంటలో పడటము, సాతాను ఫెయిల్ అయ్యాడు అనుకోండి, అలా పడేయటము. అప్పుడు ఏం చేస్తాడు చెప్పనా, ఈ గుంటను చూసి భయపెడతాడు. నేను భయపెట్టేసి వెనక్కి వెళ్ళిపో, ఈ మార్గం మంచిది కాదు, వెనక్కి వెళ్ళిపో, మార్గంలో శోధన ఉంది, వెనక్కి వెళ్ళిపో అండి. అటువంటి మాటలు మీరు ఎప్పుడు కూడా విని దాన్ని మీరు పాటించవద్దు. మనం వెళ్ళే మార్గము అది దేవుని యొక్క దేవుని చేతికి మీరు అప్పగించండి. అలా అప్పగించినప్పుడు దేవుడు మీ అడుగును స్థిరపరచువాడుగా ఉంటూ ఉన్నాడు. మరి రాత్రంతా కూడా చాలా వేదన కలిగినా సరే ఉదయమున మంచి సంతోషం దేవుడు మీకు ఇస్తూ ఉన్నాడు. ఏమంటే మంచి సంతోషం ఇస్తూ ఉన్నాడు. నీ అడుగు ఇరుకులో పడకుండా దేవుడు తప్పిస్తూ ఉంటాడు. ఒకవేళ పడినా ఏమంటే ఒకవేళ పడినా కానీ దేవుడు తన మహాకృప చేత, మన ప్రార్థన చేత, మనం ప్రార్థించినప్పుడు దేవుడు మహాకృప చేత మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆ శోధన తప్పిస్తాడు, శోధన నుంచి బయట తీసుకొని వస్తాడు. అలాగే ఇంకోటి ఏమంటున్నాడు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదంటూ ఉన్నాడు. ఆత్మలో పరిగెత్తడం, ఇది నార్మల్గా పరిగెత్తడం కాదు, ఆత్మలో పరిగెత్తడం అండి. ఆత్మలో పరిగెత్తడం అనమాట. మీరు గుర్తించండి ఈ మాట, ఆత్మలో పరిగెత్తడం, దేవుళ్ళో పరిగెత్తడం. అట్లా పరిగెడుతున్నప్పుడు నిజంగా మనం వెళ్తూ ఉంటాం, దేవుడు నమ్మి ముందుకు వెళ్తూ ఉంటాం. అటువంటి సమయాల్లో కూడా దేవుని కాపుదల ఉంటూ ఉంటుంది. ఏమంటున్నాడు, నీ పాదము తొట్టిల్లకుండా. నడిచేవాడు తొట్టిల్లడు ఎప్పుడు కూడా. నడిచేవాడు అడుగు ఎలా పెడతాడు, ఇరుకులో పెడతాడు. కానీ పరిగెత్తేవాడు ఏం చేస్తాడంట, తొట్టిల్లుతాడంట. కాబట్టి దేవుడు అది కూడా లేకుండా చేస్తా అంటున్నాడు. పరిగెత్తినా నడిచినా సరే కంప్లీట్గా నేను నీకు తోడుగా ఉంటాను, శ్రమ నుంచి తప్పిస్తాను అని దేవుడి మాట చెప్తూ ఉన్నాడు. దేవుడి మాట చెప్తూ ఉన్నాడు. అయితే ఉదాహరణకు మనం చూస్తే ఎలీషా గెహజీ మనం చూస్తూ ఉంటాం. గెహజీ రథం వెంట పరిగెత్తి నాకు ఆ డబ్బు కావాలి, నయమాను ఏదైతే కనుక మరి ధనం తెచ్చాడో అది నాకు కావాలి అని చెప్పి గెహజీ కోరుకున్నాడు. కోరుకొనేసేసి ఏం చేస్తూ ఉన్నాడు, దాన్ని తీసుకొని తన ఇంట్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత గెహజీ మరలా ఎలీషా దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఎలీషా అంటూ ఉన్నాడు, గెహజీ, నువ్వు రథం వెంట పడుతున్నప్పుడు నా ఆత్మ నీకు హెచ్చరించలేదా? మనకు ఆ ధనం వద్దు, దాని మీద ఆశ వద్దు అని చెప్పి నా యొక్క ఆత్మ నిన్ను హెచ్చరించలేదా? లేదా నీ ఆత్మ, నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ నిన్ను హెచ్చరించలేదా? హెచ్చరించింది కదా, ఎందుకు నువ్వు ఆ మాట వినలేదు అని ఎలీషా అడుగుతాడు గెహజీని. ఇదిగో ఆ నయమానికి వచ్చినటువంటి కుష్ఠరోగము అది నీకు వస్తూ ఉంటుంది, నీకు వచ్చింది అని చెప్పేసి ఒక శాపము గెహజీ పొందుతున్నట్లు మనం చూస్తున్నాం. ప్రియా దేవుళ్ళారా, వద్దన్న పని మనం చేయకూడదు మొదటిగా. ఏమంటే మనం వెళ్తున్న మార్గంలో దేవుడు అక్కడ గుంట ఉన్నది, నువ్వు కాలు వేయొద్దు అన్నప్పుడు పక్క వచ్చేసేయండి. అంతేగాని ఏం లేదు ప్రభువా, అక్కడ అది చిన్న గుంట, నేను చిన్నగా దాటేస్తాను, ఈజీగా దాటేస్తాను ప్రభువా గుంటని అది ఇరుకు, చిన్న ఇరుకే, నేను వెళ్ళి అలా వచ్చేస్తాను. సాతాను ఎప్పుడు కూడా మీరు పరీక్షించదు, ఏమన్నా దేవుడు కూడా మీరు పరీక్షించదు. సాతాను సాతాను కూడా చాలా శక్తివంతుడే, కానీ దేవుడంతా కాదు, కానీ సాతాను శక్తివంతుడే కదండి. అయితే మీరు వెళ్తూ ఉన్నప్పుడు మీరు ఇది దేవుడు చెప్పేటటువంటి మార్గం ఏంటంటే జీవ మార్గం అది. ఏమండి, జీవ మార్గమును దేవుడు నీకు బోధిస్తూ ఉన్నాడు, యథార్థ మార్గమును దేవుడు నీకు బోధిస్తూ ఉన్నాడు. అయితే ఈ మార్గంలో వెళ్తున్నప్పుడు నీకు ఒకటి అవసరం ఉన్నది, నీకు ఒకటి అవసరం ఉన్నది. దేవుని యొక్క కాపుదల కావాలంటే కనుక నీకు ఒకటి అవసరం ఉన్నది. ఏంటంటే కనుక పదమూడవ వచనం చూస్తే, ఉపదేశంను విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకో, అది నీకు జీవము గనక దాన్ని పొంది ఉండు అంటున్నాడు. దేన్ని పట్టుకోమంటున్నాడు? ఉపదేశమును, దేవుని యొక్క వాక్యమును పట్టుకొని వెళ్తూ వెళ్తూ ఉండు. వెళ్తున్నావు సరే, మార్గంలో వెళ్తున్నావు, దేవుడు చెప్పిన మార్గంలో వెళ్తున్నావు, కానీ నీ దగ్గర ఉపదేశము అది లేకపోతే కనుక, ఏమంటే ఉపదేశంలో నువ్వు విడిచిపెట్టేస్తే కనుక నువ్వు గుంట పడిపోతావు, ఇరుకులో పడిపోతావు, నీ పాదం తొట్టిల్లుతూ ఉంటుంది, నీ దగ్గర ఉపదేశం లేదు కాబట్టి. అయితే మరి అది నీకు జీవం ఇస్తూ ఉంటుందంట. గుంటలో పడితే కనుక నీ పాదం తొట్టిల్లిపోయి నువ్వు సాతాన్ యొక్క శోధనలో పడిపోతే అది నీకు మరణాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ దేవుని యొక్క ఉపదేశం నువ్వు పట్టుకొని వెళ్తూ ఉంటే అది నీకు జీవాన్ని ఇస్తూ ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. దేవుని యొక్క ఉపదేశం నువ్వు పట్టుకొని దేవునిలో వెళ్తూ ఉండాలి. దేవుని ప్రార్థన చేస్తూ దేవునిలో వెళ్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే నీ పాదం తొట్టిల్లకుండా దేవుడు మరి పా నీ యొక్క నడుస్తూ ఉన్నప్పుడు నీ అడుగు ఇరుకున పడకుండా దేవుడు కాపాడతాడు. నువ్వు పరిగెడుతూ ఉన్నప్పుడు నీ పాదం తొట్టిల్లకుండా దేవుడు నిన్ను కాపాడతాడు అని చెప్పి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. ప్రభువా, మేము అనేక మార్గాల గుండా వెళ్తూ ఉన్నాం, నేనే కాదు నా కుటుంబం కూడా అనేక మార్గాల్లో వెళ్తూ ఉన్నది. కాబట్టి ఏదన్నా శోధన నుండి తొలగించిన ఆయన నీ ఉపదేశం మాకు దయచేయండి, మా హృదయంలో ఉంచండి నాయన అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీకు మీ కుటుంబానికి ఆయన కాపుదలగా ఉండి ఏ శోధన ఉన్నా సరే తప్పించి మిమ్మల్ని ముందు నడిపిస్తాడు. అంతే వెనక్కి వెనక్కి తీసుకుని వెళ్ళడు దేవుడు ఎప్పుడు కూడా ముందు నడిపించేవాడుగా ఉంటాడు, మనల్ని ఆశీర్వాదంలో నడిపించేవాడుగా ఉంటాడు. ఆ శ్రమ తర్వాత నీకు ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు అని చెప్పి దేవుడు ఈ వాగ్దానంలో సంరక్షణ వాగ్దానంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.